మీరు సౌందర్యలహరి నేర్చుకోవాలనుకుంటూ ఉన్నారా? లేదా మీకు ఇప్పటికే సౌందర్యలహరి వచ్చినప్పటికీ కూడా తప్పులు చదువుతున్నామేమో అనేటటువంటి భావనలో మీరు ఉన్నారా? మీరు సౌందర్యలహరి నేర్చుకోవాలన్నా, అలాగే మీరు చదివేటప్పుడు తప్పులు రాకుండా తప్పులు దిద్దుకోవాలన్నా కూడా ఈ ఛానల్లో వస్తూ ఉన్నటువంటి సౌందర్యలహరి వీడియోలు తప్పక చూడండి. దానికి సంబంధించినటువంటి ప్లేలిస్టు మీకు పైన కనిపిస్తుంది. ఓం నమో గణపతయే. ఈ యొక్క ప్రపంచం భగవంతుడి యొక్క ఆధీనంలో ఉంటుందా, లేకపోతే అధికారుల యొక్క ఆధీనంలో ఉంటుందా? అధికారులు అనంటే కనుక అధ్యక్షులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, రాష్ట్రపతులు కావచ్చు. వీళ్ల ఆధీనంలో ప్రపంచం ఉంటుందా, లేకపోతే భగవంతుడి ఆధీనంలో ప్రపంచం ఉంటుందా? ప్రాచీన భాషలో చెప్పాలి అనంటే రాజాధీనంలో జగత్తు ఉంటుందా, లేకపోతే దైవాధీనంలో జగత్తు ఉంటుందా? మనిషి భగవంతుణ్ణి ఆశ్రయించి భగవంతుడి అనుగ్రహం కోసం పాటుపడాలా, లేకపోతే అధికారుల్ని ఆశ్రయించి అధికారుల యొక్క మెప్పు కోసం పాటుపడితే సరిపోతుందా? ఏది ముఖ్యం? భగవంతుడి యొక్క అనుగ్రహం ముఖ్యమా, అధికారి యొక్క అనుగ్రహం ముఖ్యమా? జీవితంలో పైకి రావాలి అనంటే కనుక ఏది పని చేస్తుంది అనేటటువంటి ప్రశ్నకు సమాధానమే నేడు మనం చెప్పుకోబోతూ ఉన్నటువంటి కథ. మనలో చాలామంది చాలా సంస్థల్లో పనిచేస్తూ ఉంటారు, ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. మన పైన ఒక అధికారి ఉంటారు, అందరికీ పైన భగవంతుడు ఉంటాడు. మన పై అధికారిని మనం మెప్పించామనుకోండి, భగవంతుడు మనల్ని మెచ్చుకుంటాడా? లేదా మనం భగవంతుణ్ణి మెప్పిస్తే మన పై అధికారి మెచ్చుకుంటాడా అనేటటువంటిది మనకు ఈ కథ ద్వారా మనకు అర్థమైపోతుంది. ఒకానొక రాజ్యంలో అట ఒక రాజుగారు ఒక ఆయన ఉండేవాట. ఆ రాజుగారు ప్రజల్ని బాగానే పాలిస్తూ ఉండేవాడు. కాకపోతే అహంకారం విపరీతంగా ఉండేది. తన ముందు తనకంటే ఎక్కువగా ఎవరినీ కూడా పొగడకూడదు అనే భావనలో ఉంటూ ఉండేవాట. ఆ విధంగా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఆయన ఆస్థానంలో ఒక అతను ఉండేవాడు. వంది మాగధులు అంటారు చూసారా, అందులో రాజాధీనం అనే పేరు కలిగినటువంటి ఒక అతను ఉండేవాడు. రాజుగారు సభకి ఎప్పుడొచ్చినా కూడా అతన్ని పిలుస్తూ ఉండేవారు. అతను రాజును అనేక స్థుతులతో సంతోషపెడుతూ ఉండేవాడు. ఇంకొక ఆయన ఉండేవాడు దైవాధీనము అని. అతను రాజు వద్దకు అప్పుడప్పుడు వస్తూ ఉండేవాడు. వచ్చి రాజును స్తుతించేవాడు కాదు, భగవంతుణ్ణి స్తుతించేవాడు. ఒకసారి ఏమైంది అనంటే ఈ ఇద్దరూ కూడా ఒకేసారి రాజ్యసభలో తారసపడ్డారు. మొట్టమొదట రాజాధీనం రాజుగారితో అన్నాడు, రాజా, మీ పాలన అద్భుతంగా ఉంది. మీ పరిపాలన గురించి జనం వేనోళ్ల కొనియాడుతూ ఉన్నారు. మిమ్మల్ని మెచ్చుకోని జనుడు లేడు. ప్రతి జనుడు కూడా, ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మిమ్మల్ని మెచ్చుకుంటూనే ఉన్నాడు.
పాలన అనే అంశంలో మిమ్మల్ని మించిన వాడు లేడు అని జనం మాట్లాడుకుంటూ ఉన్నారు అని ఈ విధంగా ఉన్నది లేనిది, తనకు తోచినది తనకు నచ్చినది అన్నీ కూడా కలిపి రాజును స్తుతి చేస్తూ ఉన్నాడు. రాజు పొంగిపోతూ ఉన్నాడు. ఇతను స్తుతి ఆపిన తర్వాత చాలా సంతోషం, మీ స్తుతి వల్ల మేము చాలా సంతోషపడ్డాము అని కొంత బంగారు కానుకలిచ్చి పంపించాడు. ఈ పక్కన ఉన్నటువంటి దైవాధీనం అన్నాడు, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాఃపతయే నమః అని రాముణ్ణి, వసుదేవ సుతం దేవం అని కృష్ణుణ్ణి స్తుతించాడు. స్తుతించిన తరువాత రాజుకు నమస్కరించి వెళ్ళిపోబోతూ ఉండగా రాజు అతనికి ఏం చేశాడు, రాగి వెండి చిన్న చిన్న ఆభరణాలిచ్చి పంపించాడు. ఇలా చాలాసార్లు జరుగుతూ ఉండేది. వీళ్ళిద్దరూ కూడా ఒకరోజు కాకపోతే ఒకరోజు వస్తూ ఉండేవారు. ఇతడు భగవంతుణ్ణే స్తుతించేవాడు, ఇతను రాజును స్తుతించేవాడు, ఇతను ఎక్కువ కానుకలు పట్టుకుపోతూ ఉండేవాడు, ఇతను తక్కువ కానుకలు అంటే రాగి ఇత్తడి వంటి కానుకలు మాత్రమే ఇతను పొందుతూ ఉండేవాడు. రాజభటులు అంటూ ఉండేవారు, నువ్వు కూడా అతనిలాగా రాజాధీనంలాగా రాజుగారిని స్తుతి చేసి నీకు ఉన్నటువంటి పాండిత్యం చేత, పాండిత్యం చూసినట్లయితే అతనికంటే నీకే ఎక్కువ, కానీ నీ పాండిత్యంతో నువ్వు రాజును స్తుతి చేయటం లేదు, కానీ నువ్వు కూడా రాజును స్తుతి చేస్తే అంతకంటే ఎక్కువ కానుకలు నీకు వస్తాయి, కాస్త బ్రతక నేర్చాలి నువ్వు, ఇలా ఉంటే కుదరదు, కుటుంబాన్ని ఎలా పోషిస్తావని రకరకాలుగా భటులందరూ కూడా, అలాగే రాజపరివారం కొంతమంది ఈ దైవాధీనానికి హితబోధ చేస్తూ ఉండేవారు. ఇతను ఈ చెవిన విని ఆ చెవిన విడిచిపెట్టేస్తూ ఉండేవాడు, పట్టించుకునేవాడు కాదు. అతను మాత్రం ప్రతిరోజు రాజును స్తుతిస్తూ దినదిన ప్రవర్ధమానుడై వెలుగొందుతూ ఉండేవాడు. ఆ విధంగా రోజులు గడిచాయి. రోజులు గడిచిన తర్వాత ఒకానొక రోజున రాజుగారికి ఈ యొక్క రాజాధీనం మీద విశేషమైనటువంటి అనుగ్రహం కలిగి, ఈ చిన్న చిన్న బంగారం కానుకలు కాదు, ఈ యొక్క రాజాధీనానికి నేను ఘన సత్కారం చేస్తాను అన్నాడు. ఆ మాట మంత్రిగారితో చెప్పాడు. మంత్రిగారు అన్నాడు, అయ్యా, రాజోద్యోగులకు ఎవరికీ కూడా తెలియకుండా మనం రాజాధీనానికి సత్కారం చేస్తే మంచిది, లేకపోతే కనుక వాళ్ళు అసూయ చేత ఏమైనా చేస్తే చేయగలరు, అందువల్ల ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా సత్కారం చేయండి అన్నాడు. అయితే దానికి తగిన ఏర్పాట్లు మీరే చేయండి, రేపు సంక్రాంతి కదా, అందువల్ల సంక్రాంతి సందర్భంగా చేద్దాము అని పలికాడు రాజుగారు. అప్పుడు ఈ యొక్క మంత్రిగారు ఏం చేశాడు, ఒక కూర గుమ్మడికాయ ఒకదాన్ని తెప్పించాడు. తెప్పించి పైన మూతి కోశాడు. కోసి లోపలంతా కూడా ఖాళీ చేయించేసి మణులు మాణిక్యాలు రత్నాలతో ఆ గుమ్మడికాయ నింపించేసి మళ్ళీ ఆ యొక్క గుమ్మడికాయ మూతి మూయించేశాడు. పైకి చూడ్డానికి మనకు గుమ్మడికాయ సాధారణ గుమ్మడికాయ లాగానే కనిపిస్తుంది, లోపల మాత్రం మణులు మాణిక్యాలు ఉన్నాయి. అది పెట్టిన వాళ్ళకి మాత్రమే తెలుసు, తీసుకెళ్లి పగులగొట్టిన వాడికి మాత్రమే తెలుస్తుంది. ఆ విధంగా ఘన సత్కారము అని ప్రకటించి రాజాధీనాన్ని సంక్రాంతి నాడు ఫలానా సమయానికి రమ్మని పిలిచారు.
వచ్చాడు, ఏదో ఘన సత్కారము అని చెప్పి ప్రకటించి చేస్తున్నారంటే చాలా భారీగా ఉంటుంది. సాధారణంగా ఉత్తుత్తునే వెళితేనే ఆయన బంగారు కాసులు అలాగే వెండి పాత్రలు ఇచ్చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఘన సత్కారము అని ప్రకటించాడు అనంటే కనుక చాలా ఘనంగా ఉంటాయి కానుకలు అని ఎంతో సంతోషంగా రాజాస్థానానికి వెళ్ళాడు. సంక్రాంతి సందర్భంగా గుమ్మడికాయ దానానికి సంకల్పం చేసి ఆ గుమ్మడికాయ మీద ఒక చిన్న కాసు, ఒకటి బంగారు కాసు పెట్టి ఈ యొక్క రాజాధీనానికి రాజు దానం చేశాడు. ఎంతో ఆశలతో వచ్చినటువంటి ఈ యొక్క రాజాధీనానికి అసలు విషయం తెలియకపోవడం వల్ల ఎన్ని మాటలు చెప్పి ఘన సత్కారం అని చెప్పేసి కూర గుమ్మడికాయ ఇచ్చాడేమిటి, దాని మీద ఒక్క కాసే ఉన్నది, రోజు సాధారణ సత్కారాల్లోనే నాకు ఎక్కువ కాసులు వచ్చేవే, ఇదేమిటి కర్మ అని అనుకుంటూ మనస్సులోనే తిట్టుకుంటూ బాధపడుతూ ఇంకా చేసేదేమీ లేక ఆ కూర గుమ్మడికాయని దానం తీసుకున్నాడు. రాజుగారు గుమ్మడికాయను జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పాడు రాజాధీనంతో. ఇంతోటి గుమ్మడికాయను జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళమేమిటి అని మనస్సులో అనుకుని చిత్తం ప్రభు అని బయటికి గట్టిగా చెప్పేసి గుమ్మడికాయను తీసుకుని ఇంటికి బయలుదేరాడు. గుమ్మడికాయ లోపల మణులు, మాణిక్యాలు, రత్నాలు ఉన్నాయి. ఈ యొక్క రాజాధీనానికి ఆ విషయం తెలియదు, రాజుకు మంత్రికి మాత్రమే తెలుసు. రాజుగారు ఏమనుకున్నాడు, మంత్రి ఏమనుకున్నాడు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలాగో గుమ్మడికాయ కొడతారు కదా, కూరకో లేకపోతే సాంబారుకో దేనికైనా సరే గుమ్మడికాయ కొట్టకుండా చేయరు కదా, అప్పుడు వాళ్లే తెలుసుకుంటారులే అనుకున్నాడు. జాగ్రత్త కూడా చెప్పాడు, తప్పక ఇంటికి తీసుకెళ్ళండి జాగ్రత్తగా అని. కానీ ఈ రాజాధీనం ఏం చేశాడు అంటే, దైవానుగ్రహం లేకపోతే ఎలా ఉంటుంది అని మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. దైవానుగ్రహం లేనప్పుడు మనుషుల యొక్క అనుగ్రహం ఉన్నా కూడా, అధికారుల అనుగ్రహం ఉన్నా కూడా మనకు ఒరిగేదేమీ ఉండదు. దైవానుగ్రహం ఉండి వీళ్ళ అనుగ్రహం లేకపోయినా కూడా భగవంతుడు వీళ్ళ అనుగ్రహం కలిగేట్టు ఏదో ఏర్పాటు చేస్తాడు. కానీ దైవానుగ్రహం లేక కేవలం రాజానుగ్రహం ఉంటే మనకు పనులు అవ్వవు అని ఈ యొక్క కథ మనకు సూచిస్తుంది. రాజుగారు అంత జాగ్రత్తగా గుమ్మడికాయనిచ్చాడు. ఈయన తీసుకుని ఇంటికి బయలుదేరాడు. ఇంటికెళ్ళి ఈ యొక్క ఘన సత్కారం రాజుగారు చేశారు అని చెప్తే భార్య తిడుతుంది, ఇల్లంతా కూడా చాలా చికాగ్గా తయారవుతుంది, అందువల్ల ఈ గుమ్మడికాయని ఇంటికి నేను తీసుకువెళ్ళను, దారిలో అమ్మేస్తాను ఈ గుమ్మడికాయని, 4 5 కాసులు ఇస్తారు, అవి తీసుకుని నేను ఇంటికి వెళ్తాను, ఆ మాత్రమైన కాసులు చూసి భార్య సంతోషపడుతుంది అని అనుకున్నాడు. అనుకుని దారిలో వెళుతూ వెళుతూ ఒక శెట్టిగారి వద్దకు వెళ్ళాడు. గుమ్మడికాయను అమ్ముతాను అని అన్నాడు. ఈ గుమ్మడికాయను తీసుకుని ఒక 4 కాసులు ఇవ్వండి అయ్యా అన్నాడు. ఆ గుమ్మడికాయని చేత్తో పట్టుకుని చూశాడు శెట్టిగారు. దీనికి ఒక కాసే వస్తుంది అన్నాడు. పర్వాలేదు ఇవ్వండి అన్నాడు. గుమ్మడికాయనిచ్చేసి కాసు పట్టుకుని ఇంటికి బయలుదేరాడు రాజాధీనం. ఆ వైశ్యుడు ఏం చేశాడు అనంటే ఆ గుమ్మడికాయను పులుసు చేయమని భార్యకు చెప్పాడు.
భార్య అన్నది, భార్యకు ధర్మశాస్త్రాలు తెలియడం వల్ల ఈ రోజున సంక్రాంతి కదండి, మన పితృదేవతలను ఉద్దేశించి ఈ గుమ్మడికాయను ఒక వేద పండితుడికి దానం చేద్దాము, మంచి జరుగుతుంది, పితృదేవతల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది, సంక్రమణంలో దానం చేసిన ఫలం కూడా వస్తుంది అని భార్య చెప్పింది. బాగుగా చెప్పావు, మంచి మాట చెప్పావు, అలాగే చేద్దాము, నేను పండితుణ్ణి తీసుకువస్తాను అని బయలుదేరాడు శెట్టిగారు. ఈయన ఇలా రోడ్డు మీదకి వెళుతూ ఉన్నాడు. దైవాధీనం ఉన్నాడు చూసారా, ఎప్పుడూ కూడా భగవంతుణ్ణే స్తుతి చేస్తూ ఉంటాడు, భగవంతుడి నామాన్నే జపిస్తూ ఉంటాడు. ఆయన ఈ వైశ్యుడికి ఎదురొచ్చాడు. అయ్యా నమస్కారం, నేను మీకోసమే వస్తూ ఉన్నాను, మీరే ఎదురుపడ్డారు, చాలా సంతోషము, దయచేసి మా ఇంటికి వచ్చి సంక్రమణ దానాన్ని స్వీకరించండి అని అన్నాడు. పాపం దైవాధీనం చాలా సంతోషపడ్డాడు. ఏదో ఒక చిన్న ఆహార పదార్థమైనా వస్తుంది కదా అని వైశ్యుడింటికి వెళ్ళాడు. సంకల్పపూర్వకంగా గుమ్మడికాయను వైశ్యుడు దైవాధీనానికి దానం చేశాడు. దానం చేసిన తర్వాత ఆశీర్వదించి గుమ్మడికాయను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. చక్కగా ఈరోజు మనం గుమ్మడికాయతో వంట చేసుకోవచ్చు, భగవంతుడి అనుగ్రహం చేత ఈరోజు మనకు విందు భోజనమే అని మనస్సులో చాలా సంతోషించి ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు. భార్యను పిలిచి గుమ్మడికాయతోనే కూర, పులుసు అవన్నీ కూడా చేసి వడ్డించమని చెప్పాడు. భార్య కూడా చాలా సంతోషంగా గుమ్మడికాయను తీసుకుంది. కానీ స్త్రీలు గుమ్మడికాయను పగులగొట్టకూడదు కాబట్టి గుమ్మడికాయని పగలగొట్టి తీసుకురండి, నేను వంట చేస్తాను అని భర్తకే చెప్పింది. భర్త వెంటనే గుమ్మడికాయను పగలగొట్టాడు. పగలగొట్టగానే రత్నాలు, రాశులు, మణులు, మాణిక్యాలు వెదజల్లాయి. ఆశ్చర్యపోయాడు, ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఇది భగవంతుడి యొక్క అనుగ్రహమే. ఇంతకాలానికి తన దీన స్థితిని చూసినటువంటి భగవంతుడు చలించిపోయి కరుణించాడు అని భావించాడు. భగవంతుడికి మనస్సులోనే అనేక నమస్కారాలు తెలియజేసుకున్నాడు. భార్య కూడా, నేటితో మన కష్టాలన్నీ కూడా తీరిపోయాయండి, మీరెప్పుడూ కూడా రాజును స్తుతించనే లేదు, భగవంతుణ్ణే స్తుతిస్తూ భగవంతుడి యొక్క నామాన్నే మీరు జపిస్తూ వచ్చారు, ఇంతకాలానికి మీ తపస్సు ఫలించింది, మన యొక్క దరిద్రం తీరిపోయింది అని భార్య కూడా చాలా సంతోషపడింది. ఆ విధంగా ఆ యొక్క మణులు, మాణిక్యాలు, రత్నాలతో వాళ్ళు సుఖ సంతోషాలతో ఉన్నారు. తరువాత రోజు రాజాధీనం యథాతథంగానే రాజ్యసభకు వెళ్ళాడు. మళ్లీ రాజుగారిని ఎప్పుడూలాగానే 4 స్తుతులు చేశాడు. సంతోషించాడు రాజుగారు. గుమ్మడికాయ ఎలా ఉంది, రుచిగా ఉన్నదా, వండుకున్నారా అని అన్నాడు రాజుగారు. చాలా అద్భుతంగా ఉంది రాజా, మీ చేతితో మట్టి ఇచ్చినా కూడా మధురంగానే ఉంటుంది అని కొన్ని అధిక స్తుతులు కూడా చేశాడు. రాజుగారికి విషయం అర్థమైంది. ఈ గుమ్మడికాయను ఇంటికి తీసుకెళ్లలేదు అని, తీసుకువెళ్ళి ఉంటే మాట వేరే విధంగా ఉండేది అని. ఆ గుమ్మడికాయ నువ్వేం చేశావయ్యా అని గట్టిగా అడిగాడు రాజుగారు. ఇంటికి తీసుకెళ్లానయ్యా, కూర వండుకున్నాము, పులుసు వండుకున్నాము అని అన్నాడు. ఇలా కాదు అని మంత్రిగారికి రాజుగారు సైగ చేసిన వెంటనే భటుల ద్వారా కాస్త ప్రశ్నించడంతో వెంటనే జరిగిన విషయం అంతా కూడా చెప్పాడు.
అప్పుడు రాజుగారు శెట్టిగారిని పిలిచాడు. శెట్టిగారు దానం చేసిన సంగతి చెప్పాడు. అప్పుడు ఆశ్చర్యపోయాడు రాజుగారు, నా సంకల్పం ఇలా ఉంటే దైవ సంకల్పం అలా ఉందా అని. అయినా కూడా ఓటమిని అంగీకరించలేకపోయాడు రాజుగారు. తరువాత రోజు మరొక ఏర్పాటు చేశాడు. ఒక భటుణ్ణి పిలిచాడు. ఒక రత్నాల మూట ఇచ్చాడు. ఇచ్చి ఈ రాజాధీనం ఇంటికి వెళ్ళేటటువంటి మార్గం ఉంటుంది చూసారా, ఆ మార్గం మధ్యలో అతడు చూసేట్టుగా ఈ మూట పెట్టేసి ఈ మూటను ఇతను తప్ప వేరే వాళ్ళు ఎత్తుకుపోకుండా ఒక చెట్టు వెనుక దాగి ఉండి జరిగేది గమనిస్తూ ఉండు అని భటుణ్ణి ఆజ్ఞాపించాడు. భటుడు అదే విధంగా చేశాడు. మార్గమధ్యంలో ఆ మూట పెట్టి ఇతను చెట్టు వెనుక దాగి ఉండి ఏం జరుగుతుందా అని చూడసాగాడు. రాజాధీనం వస్తూ ఉన్నాడు. వస్తూ వస్తూ రాజాధీనానికి ఆ రోజున ఒక కొత్త ఆలోచన కలిగింది. రోజూ నేను ఇదే మార్గంలో వెళుతూ ఉంటాను కదా, ఈ రోజున నేను ఇదే మార్గంలో కళ్ళు మూసుకుని ఎందుకు వెళ్ళలేను? ఖచ్చితంగా కళ్ళు మూసుకుని కూడా నేను ఈ మార్గం ద్వారా మా ఇంటికి చేరుకోగలనా లేదా అని పరీక్ష చేసుకుందాం అనుకున్నాడు. స్వీయ పరీక్ష. వెంటనే కళ్ళు మూసుకుని ఇంటి వరకు కూడా కళ్ళు తెరవకుండా అలాగే నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ మూట చూడనే లేదు. ఆ తర్వాత భటుడు ఆ మూటను తీసుకుని వచ్చి రాజుగారికి జరిగిందంతా కూడా చెప్పాడు. రాజు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి, నేను ఎంత ప్రయత్నించినా కూడా నా సంకల్పం కంటే కూడా భగవంతుడి సంకల్పమే గొప్పది. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుంది అని రాజు అర్థం చేసుకున్నాడు. భగవంతుడి శక్తే అన్ని శక్తుల కంటే కూడా గొప్పది, ఉన్నతమైనది అని గుర్తించాడు. గుర్తించి తన తప్పును తెలుసుకున్నాడు. భగవంతుణ్ణి క్షమించమని వేడుకున్నాడు. ఆ తరువాత దైవాధీనం ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా దైవాధీనాన్ని కూడా రాజుగారు తగు రీతిలోనే సత్కరిస్తూ వచ్చాడు. రాజాధీనాన్ని కూడా సత్కరిస్తూనే ఉన్నాడు. ఇద్దరినీ కూడా సమానంగానే చూస్తూ వచ్చాడు. తనను స్తుతించాడు అని ఎక్కువ, దైవాన్ని మాత్రమే స్తుతించాడు అని తక్కువ ఇంకెప్పుడూ చేయలేదు. ఆ విధంగా తన తప్పు తెలుసుకున్నాడు. రాజాధీనం కూడా భగవంతుడి యొక్క గొప్పదనాన్ని తెలుసుకుని కేవలం రాజును మాత్రమే కాకుండా భగవంతుణ్ణి కూడా స్మరించుకుంటూ, భగవంతుడికి కూడా స్తుతి చేసుకుంటూ, రాజుగారిని కూడా స్తుతి చేసుకుంటూ ఆ విధంగా తన జీవితాన్ని వెళ్ళదీశాడు. రాను రాను రాజాధీనానికి కూడా అదృష్టం పట్టింది. రాజాధీనం అలాగే దైవాధీనం ఇద్దరూ కూడా మిత్రులైపోయారు. అదేవిధంగా రాజుని ఇద్దరూ కూడా సంతోషపెడుతూ ఉండేవారు తమ యొక్క పాండిత్యం చేత. దీనివల్ల మనకేమర్థమవుతూ ఉన్నది అనంటే కనుక, ప్రపంచమంతా కూడా మన వెంట ఉండొచ్చుగాక, కానీ భగవంతుడు మనకు తోడు లేకపోతే మనకు పనులు అవ్వవు, గుర్తుంచుకోవాలి.
లేదా ప్రపంచం అంతా కూడా మనకు తోడు లేకపోయినప్పటికీ కూడా భగవంతుడు మనతో ఉన్నట్లయితే కనుక తప్పక మనకు శుభాలు చేకూరుతాయి. మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా భగవంతుడి అనుగ్రహంతో మనకు అనుకూలమైపోతారు. భగవంతుడి అనుగ్రహమే ముఖ్యమైనది. ఆ తరువాత అధికారుల యొక్క అనుగ్రహం కూడా కావాలి, అక్కర్లేదు అని కాదు. కానీ భగవంతుణ్ణి విడిచిపెట్టి నేను కేవలం వీళ్ల పంచన చేరుతానని మాత్రం అనుకోకూడదు. దైవశక్తే గొప్పది అని మనకు ఈ కథ సూచిస్తుంది. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.